హలో అండి, మనము ఫంక్షన్స్కి పెళ్ళిళ్ళకి చాలా ఖరీదు పెట్టి వేణీలు బయట నుంచి తెప్పించుకుని పెట్టుకుంటూ ఉంటాం కదా. కానీ ఇంట్లోనే మీకు తగినట్లుగా, అంటే మీరు కస్టమైజ్ చేసుకున్నట్లుగా, మీకు మీరు ఏ అవుట్ఫిట్ అయితే వేసుకుంటున్నారో ఆ కలర్కి సంబంధించిన ఫ్లవర్స్ తెచ్చుకొని మీరే సింపుల్గా రెండే నిమిషాల్లో ఎటువంటి ఖర్చు లేకుండా వెనీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకోసం మనం ఒక బ్యాంగిల్ కావాలన్నమాట. అది గాజుదైతే మనకి అటు ఇటు తిరిగేటప్పుడు పగిలిపోతుంది, ఇరిగిపోతుందని భయమేస్తుంది. అందుకే మెటల్ బ్యాంగిల్ని తీసుకోండి, ఎటువంటి ప్రాబ్లము ఉండదు. సో మెటల్ బ్యాంగిల్ ఒకటి తీసుకొని పక్కన ఉంచుకోండి. ఆ తర్వాత మనకి ఫ్లవర్స్ కావాలన్నమాట. మీరు ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంటే చామంతి పూలు, అలాగే రెడ్ వేసుకుంటే గులాబీ. మనకు మార్కెట్లో చాలా రకాలైన పూలు ఉంటాయి కాబట్టి మీరు ఎటువంటి డ్రెస్ వేసుకుంటే దానికి తగినట్లుగా ఫ్లవర్స్ని తెచ్చేసుకోండి. మరీ పెద్ద పెద్ద ఫ్లవర్స్ అయితే అస్సలు బాగుండదు అనమాట. చిన్న చిన్న ఫ్లవర్స్, ఎంత చిన్న అయితే అంత లుక్ ఉంటుందన్నమాట. అయితే నేను ఇప్పుడు చామంతులు తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న సైజు ఉన్నవి తీసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటికి వెనక ఉన్న కాడని తీసేయండి. కాడ తీసేస్తేనే మనకి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు బ్యాంగిల్ని తీసుకోండి. ఈ బ్యాంగిల్కి ఇప్పుడు మనము డబల్ సైజ్ స్టిక్కర్ని అంటించుకోవాలి. చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే దగ్గర దగ్గరగా అంటించుకోండి. అదే కొంచెం మీడియం అనుకోండి, కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలన్నమాట. సో దగ్గరగా అయితే పైన ఉన్నాయి చూడండి, అలా ఉంటుంది. అలాగే కొంచెం దూరంగా అనుకోండి, ఇదిగోండి ఇలా పెట్టుకోవాలి. నాకు ఈ చామంతి పూలు కొంచెం మీడియం సైజ్ కాబట్టి కొంచెం దూరంగా గ్యాప్ ఇచ్చి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇట్లా ఉండిద్ది అనమాట. ఇప్పుడు మనము వీటన్నిటికీ ఫ్లవర్స్ని అంటించేయడమే. మనము ఫంక్షన్ అయిపోయి అవి తీసేంత వరకు ఆ ఫ్లేవర్స్ ఊడిపోనే ఊడిపోవు. ఫ్లేవర్స్ అయినా వాడిపోతే ఏమో కానీ ఆ ప్లాస్టర్ నుంచి మాత్రం ఒక్క పువ్వు కూడా బయటికి రాదు. చూసారు కదా, ఇట్లాగా రౌండ్గా నీట్గా సెట్ చేసుకోండి. మీరు కావాలి అంటే ఇంకా డబల్ లేయర్గా అటు మీరు కావాలి అనుకుంటే ఇంకా డబల్ కలర్, ఒకటి రెడ్ అయితే ఒకటి ఎల్లో కలర్ అలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇట్లా ఉంటుందన్నమాట చూడటానికి. యూపిన్ కంపల్సరీగా కావాలి మనకి. యూపిన్ ఒక ఒక బాక్స్ వచ్చేసి ఫిఫ్టీన్ రూపీసో ట్వంటీ రూపీసో ఉంటుందన్నమాట. దాంట్లో ట్వెల్వ్ యూపిన్స్ ఉంటాయి, అది తీసేసుకోండి. సో ఇదైతే మనకి చాలా రోజులు ఉంటుంది. ఇప్పుడు బ్యాంగిల్కి వెనక సైడు నేను చూపించినట్లుగా యూపిన్ని సెట్ చేసుకోండి. ఇట్లాగా పెట్టేసుకొని మనము హెయిర్లోకి ఈజీగా సెట్ చేసుకోవటమే. మీరు ఎటువంటి హెయిర్ స్టైల్ వేసుకున్నా కానీ ఇది ఈజీగా పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, నేనైతే లూజ్ హెయిర్ వేసుకున్నా. అలాగే మీకు నచ్చిన ఏ హెయిర్ స్టైల్ని వేసుకొనైనా కానీ మనం వేణీని నీట్గా సెట్ చేసుకోవచ్చు. లూజ్ హెయిర్ స్టైల్ అయితే ఇంకా బాగుంటుందన్నమాట చూడటానికి కానీ పెట్టుకోవటానికి ఈజీగా ఉంటుంది. ఎటువంటి హెల్ప్ అవసరం లేదు, ఎవరు ఎవరిని కూడా అడగాల్సిన అవసరం లేదనమాట. మనమే ఈజీగా సెట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఈ వేణీ చేసుకోవడం చాలా సింపుల్. ఎవరికైతే ఉపయోగపడుతుందో వాళ్ళకి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అండ్ వీడియోని పూర్తిగా చూడండి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందామా మరి. Until then keep smiling, take care and bye.